హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మా అన్నయ్య అమ్మాయి అయితే కుష్వత అయిందండి. అందుకని ఈరోజు మా వదిన బూర్లు సేమియా ఉంటుందండి. ఇవిగోండి, బూర్లకైతే పిండి అయితే రుబ్బుకున్నామండి. బియ్యం పిండి, సాల్ట్, ఇదిగోండి పూర్ణాలు అయితే చేసుకున్నామండి. పచ్చెనపప్పు మనము బెల్లము లాలకాయలు వేసి ఉడకబెట్టుకున్నామండి. సేమియాలండి, బెల్లం, లాలకాయలు, సగ్గుబియ్యం, పాలండి. మనం బూరెల పిండి కలుపుకుందామండి. కొంచెం నేను బియ్యం పిండి అయితే వేస్తున్నాను.
సరిపడుద్ది.
ఇదిగోండి, మనం ఇప్పుడు బూరెలోకి పిండి అయితే కలుపుకుందామండి. బూరెల పిండి తీసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే బియ్యం పిండి కూడా వేసుకున్నానండి, కలుపుకుంటున్నానండి. మనకి గట్టిగా అవ్వకూడదు, అలాగని జోరుగా కూడా అవ్వకూడదండి పిండి. కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుతున్నానండి నేను పిండిని. మనకి పిండి అనేది మనకి సరి సమానంగా ఉంటేనే మనకి బూరెలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయండి, టేస్టీగా వస్తాయండి, బాగా వస్తాయండి. కొంచెం గట్టిగా అనిపించిందండి నాకు, అందుకని కొంచెం నీళ్ళు పోసి కలుపుకుంటున్నానండి పిండిని నేను.
ఇంకోటి తక్కువ పెట్టుకోవాల్సిందే నూనె.
బూరెలు చక్కగా కలర్ఫుల్గా అయితే ఆంటున్నాయి అమ్మ, బాగా వేస్తుంది.
ఇదిగో ఇది అదిగో మా అక్క చేతిలో పెద్ద మంట తగ్గించు. మాడిపోతున్నాయి మాట. ఇడ్లీ నొక్కలు పోయినా లేక.
ఇదిగోండి బూరెలు అయితే మేము ఒక ఆయ అయితే వేసామండి. ఇదిగోండి బూరెలు అయితే వండేసామండి మేము. చక్కగా మనకి లావుగా గుల్లగా అయితే వచ్చినాయండి. ఇదిగోండి
మర్చిపోనా?
ఇదిగోండి చక్కగా మనకి గుల్లగా వచ్చినాయండి.
ఎలా? ఎలా?
ఇదిగోండి చిల్లిగారులు ఇలా వెరైటీగా వేస్తుందండి మా వదిన. టీ వడకట్టేదాని మీద
మళ్ళీ వచ్చింది.
నోరేరించే జిలేబీ.
బాగానే మాట్లాడతారు బాబు. ఇవన్నీ అనుకున్న బండి వచ్చారు బండి.
ఇదిగోండి సేమియా అయితే చేస్తున్నామండి. ముందుగా మనం సేమియాలు సగ్గుబియ్యము నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు బాగుంటుందండి సేమియా. ఇదిగోండి ఈ వైపున అయితే మనకి పాలు అయితే కాగబెట్టి వండించుకుందండి మా వదిన. ఉడికిపోయినాయా? మనకు సగ్గుబియ్యమును సేమియాలు ఉడికినాయి కదండి. ఇప్పుడు అందులో పాలు అయితే కలిపేసుకుంటున్నాము. మనకి ఇలాగైతే తొందరగా అయితే అయిపోద్దండి సేమియా.
నాలుగు కలిసి
పాలు అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు లలకాలు వేద్దండి.
ఇది
మనము బెల్లము గ్యాస్ కట్టేసుకుని వేసుకోవాలండి, లేకపోతే మనకి
మర్చిపోయాను.
సేమియా అనేది ఇరిగిపోద్దండి. మనము బెల్లం ముందుగా వేయకూడదండి. తిప్పేమ్మ ఒకసారి మొత్తం.
పంచదార వేస్తాను గుర్తు.
కొంచెం పంచదార కూడా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది.
మంటలు పొట్లం.
ఇదిగోండి కొంచెం పంచదార కూడా వేసుకుంటున్నామండి. అలాగే మనం సేమియాలోను కొంచెం పంచదార వేసుకుంటే ఇంకా టేస్టీగా అయితే ఉంటుందండి. మనం బెల్లం వేసుకున్నా కానీ మనం పంచదార వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి మనకు సేమియా అనేది. అంతేనండి, మనకు సేమియా అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుందండి చూడడానికి అయితే, తింటే ఇంకా బాగుందండి. అదిగోండి సేమియా చక్కగా మా వదిన చాలా బాగా వండుతుందండి వంటలన్నీ కూడా. బూరెలు కూడా చాలా బాగా చేసిందండి. అలాగే సేమియా కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. సూపర్గా ఉన్నాయండి.